లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Big TV WhatsApp channel follow అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థల మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ప్రతి ఒక్కరు పార్టీ కోసం, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా ఒక స్థానం కల్పించిన ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జిల్లాకు ఒకరు చొప్పున ఆర్టీఏ మెంబర్ని నియమించడం జరుగుతుంది. ఆ ఆప్షన్లో భాగంగా నాకు కూడా ఈరోజు అవకాశం కల్పించడం జరిగింది. దీనికి సహకరించిన మన ఎంపీ భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, దాంతోపాటు నాకు ఇది అవకాశం కల్పించిన పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మరీ ముఖ్యంగా ఈరోజు జిల్లాలో ఉన్న 3 నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, డిసిసి అధ్యక్షులు, దాంతోపాటు కడియం శ్రీహరి గారు, యశస్విని రెడ్డి గారు, ముఖ్య నాయకులు ఝాన్సీ రెడ్డి, ఇందిరా మేడం గారు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు, నాకు ఈ అవకాశం రావడానికి నాతో తోడున్న మా తమ్ముళ్ళు, అన్నలు, దాంతోపాటు పార్టీ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. Thank you very much. ఈరోజు ఆర్టీఏ మెంబర్ అంటే రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ మెంబర్. దీనివల్ల దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ఆర్టీఓ ఆఫీసర్ గారు ఏవైతే విధులు ఉంటాయో ఆ విధులు ఓన్లీ ఆఫీస్ వరకే పరిమితం కాకుండా ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తి, ప్రజలకి అందుబాటులో ఉన్న వ్యక్తి, ప్రజల నుంచి వచ్చిన వ్యక్తి ఆర్టీఓ ఆఫీస్లో ఉండడం వల్ల ప్రజల సమస్యలు ప్రత్యక్షంగా ఆర్టీఓ గారికి, దాంతోపాటు ప్రభుత్వానికి కూడా తెలిపే అవకాశం ఉంటుంది. కాబట్టి మమ్మల్ని ఈ ప్రభుత్వం తరఫున నియమించడం జరిగింది. ఇకపైన ప్రజలకి, నార్మల్ సాధారణ కార్యకర్తలకు కూడా, ప్రతి ఒక్కరికి, సాధారణ ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా మా దగ్గరకు వచ్చి మాకు ఈ పలానా సమస్య ఉన్నది, ఆర్టీఓ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఏదైనా సమస్య ఉన్నదంటే నేరుగా మా దగ్గరకు వచ్చినా సరిపోతుంది. ఎందుకంటే ఆర్టీఓ గారు ఒకసారి అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు వాళ్ళ పరిస్థితుల రీత్యా. కానీ మేము ప్రజల నుంచి వచ్చిన వ్యక్తులం కాబట్టి 100% వారికి అందుబాటులో ఉండి పనిచేయాలి, గవర్నమెంట్ వారికి సేవలు ఎక్కువ అందించాలనే ఉద్దేశంతో ఈ అవకాశం కల్పించడం జరిగింది. దీనికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.